Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి.
ఇట్లా కిట్టి పార్టీకి వెళ్ళే ముందు అయితే ఇట్లా రెడీ అయ్యాను అనమాట. ఫ్రాక్ వేసుకొని ఇట్లా కొన్ని పిక్స్ అయితే దిగాను. ఇంకా వెళ్ళడంతో అయితే మ్యాక్సిమం అందరం కూల్ డ్రింక్సే ఇస్తాము కిట్టి పార్టీకి వెళ్ళినప్పుడు. అంటే ఇట్లా ఒక రెండు మూడు రకాలు తీసుకొని ఎవరికి ఏది నచ్చితే అది. ఆ రోజు రాధిక మాత్రం ఇంకా లెమన్ వాటర్ ప్లస్ సబ్జా సీడ్స్ కలిపిందనమాట. కూల్ డ్రింక్స్ ఎందుకులే అని బాగా అనిపించింది, బాగుంది. ఇంకా ఫస్ట్ అయితే అందరం ఇట్లా తాగాము రావడంతో అయితే. తర్వాత అయితే గేమ్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా కొందరు రాలేదు, ఇంకా వచ్చిన వాళ్ళకి వచ్చినట్లు అలా డ్రింక్ ఇస్తుంది. ఫస్ట్ గేమ్ వచ్చేసి ఏంటంటే మన మన తల మీద ప్లేట్ పెట్టేసి బ్యాంగిల్ ఎక్కడైనా పెడతారనమాట. మనకు కవర్లో పెసలు ఇచ్చారు, ఆ పెసలు అనేది పొయ్యాలి. పోసినప్పుడు బ్యాంగిల్లో ఎక్కువ పడిన కౌంట్ కాదు, ఈసారి తక్కువ పడిన కౌంట్ ఎవరికైతే లెస్ వస్తాయో వాళ్ళు విన్ అయినట్టు అనమాట.
ఆ.
నాకైతే చాలా బన్నీ అనమాట. మినిమం టెన్ లోపు ఎవరికి పడతాయో వాళ్ళు కౌంట్ చేసి లీస్ట్ అనమాట. వన్ టూ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం అయితే అందరికీ ఎక్కువే పడినాయి అసలు. అంటే మ్యాక్సిమం అయితే ఎక్కువ పడినాయి కౌంట్ చేస్తారు. ఈసారి అయితే ఇట్లా తక్కువ పడినాయి అనమాట. మళ్ళీ బ్యాంగిల్ కూడా వాళ్ళకి నచ్చిన దగ్గర పెడతారనమాట. సేమ్ ఒకటే చోట పెట్టాలని ఏమి ఉండదు. గేమ్స్ అయితే బాగున్నాయి అన్నమాట. మూడు గేమ్స్, ఫస్ట్ సెకండ్ది షూట్ చేశాను. ఇంకా లాస్ట్లో గేమ్ అయితే అందరం ఆడుతున్నాము. అసలు ఎవరు షూట్ చేయాలో అర్థం కాలేదు. ఈసారి నేను ట్రైప్యాడ్ కూడా తీసుకెళ్ళలేదన్నమాట, మామూలుగానే షూట్ చేశా. ఒక ఇద్దరికైతే తక్కువ పడినాయి అనమాట బ్యాంగిల్లో. ఫోర్ ఒకళ్ళకి, అసలు ఒకళ్ళకి అసలు పడలేదు. బాగా అనిపించింది. అంటే మేము శనగలతో ఆడాము అంతకుముందు ఒకసారి, శనగలు ఇట్లా వేసి బ్యాంగిల్లో, కానీ పెసలతో అంటే రివర్స్ కౌంటింగ్ కాబట్టి ఈ అక్క అయితే
ఒక్కడు కూడా వాళ్ళ శైలి అక్కే విన్ను.
శైలజ అక్కకైతే బ్యాంగిల్లో ఒక్కటి కూడా రాలేదన్నమాట పెసలు. అంటే బ్యాంగిల్ తప్పించి పడినాయి. సో తననమాట ఫస్ట్ ప్రైజు. ఇంకా తర్వాత అయితే ఇంకొక ఆంటీకి ఫోరో ఏమో పడినాయి, తను వచ్చేసి సెకండ్ ప్రైజ్ అనమాట. అసలు అసలు అట్లా ఒక్కడు కూడా పడకుండా ఉండడం అంటే మనం ఎక్కడో బ్యాంగిల్ పెడతాం తెలియదు కదా, గ్రేట్ అని అనిపించింది.
అంత పైకేంటమ్మా, అంత పైకేంటి?
అట్లా కాదు, అట్లా కాదు, ఇట్లా పెట్టి కాదు, ఇట్లా మీద నుంచి మరి దానికి ఆనిస్తున్నావు. ఆ, సరే ఎక్కువ పడతాయి.
నువ్వేంటి అసలు? నువ్వు నా వైపా ఏ వైపు?
నీ వైపే.
నువ్వు ఎక్కడ పెట్ట చెప్పు.
One minute time. ఇది ఎన్ని ఎంతమంది అంటే ఎన్నిసార్లు చెప్తే కరెక్ట్గా ఎన్నిసార్లు చెప్తే ఆ నంబర్ ఆఫ్ టైమ్స్ని కౌంట్ చేసుకోండి. ఇప్పుడు వన్ మినిట్ ఇది ఫైవ్ టైమ్స్ చెప్పారనుకోండి. జర్ర జర్ర
అదనమాట గేము. సెకండ్ గేమ్ వచ్చేసి మిస్టేక్ చెప్తే మళ్ళీ ఫస్ట్ నుంచి రావాలన్నమాట. దొండకాయ దగ్గర నుంచి చాలా ఫన్నీగా అనిపించింది. ఈ గేమ్లో అయితే నాకు గిఫ్ట్ వచ్చిందనమాట. ఫిఫ్టీన్ టైమ్స్ చెప్పాను, ఇద్దరు ముగ్గురు కూడా చెప్పారు, మళ్ళీ టై అయిందనమాట.
గుండెకాయ, నేనేమో వంకాయ, నా మొగుడు బీరకాయ.
బెండకాయ నువ్వు నా గుండెకాయ,
నువ్వు నా గుండెకాయ, వంకాయ
నేనేమో వంకాయ, నా మొగుడు బీరకాయ.
ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ బాగా ఆడారు, కొందరు అయితే కన్ఫ్యూజ్ అయ్యారు. నేను కూడా అక్కడక్కడ మిస్టేక్ చెప్పాను. మిస్టేక్ చెప్తేనే తీస్తారనమాట. ఇంకిద్దరు ముగ్గురికి టై అయింది. మళ్ళీ ఆడితే నాకు సెకండ్ ప్రైజ్ వచ్చిందనమాట.
నువ్వేమో నా గుండెకాయ, నేనేమో వంకాయ, నా మొగుడు బీరకాయ. దొండకాయ బెండకాయ, నువ్వు నా గుండెకాయ, నేనేమో వంకాయ, నా మొగుడు బీరకాయ.
అసలు ఇది వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నవ్వు వస్తుంది నాకైతే. అసలు ఈ గేమ్ ఎట్లా తెచ్చిందో పల్లవి అని అనేసి అనిపించింది అనమాట. అసలు ఒక్కొక్కరు చాలా బ్రెయిన్ పెట్టి తెస్తున్నారు అబ్బా గేమ్స్ అయితే. మంత్లీ టూ మెంబర్స్ అనమాట గేమ్స్ కండక్ట్ చేసేది. ఒకళ్ళని మించి ఒకళ్ళు భలే షార్ప్గా థింక్ చేస్తున్నారు. బాగా ఫన్నీగా అనిపిస్తుంది. ఫన్నీగా అంటే ఎంజాయ్ చేస్తున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్ కిట్టి పార్టీని. అంతకుముందు గేమ్స్ లేనప్పుడే అయితే అంత ఎంజాయ్ అయితే చేయలేదు. ఇప్పుడైతే మంచిగా ఆడుతున్నాము, గిఫ్ట్లు వస్తాయి అనే ఒక ఇదైతే ఉంటుంది కదా, కొంచెం ఇష్టంగా ఇంట్రెస్ట్గా కూడా ఆడుతున్నాం అనమాట అందరము. నేనైతే అక్కడక్కడ మిస్టేక్స్ అయితే చెప్పాను.
బెండకాయ నువ్వేమో నా గుండెకాయ, నేనేమో వంకాయ, నా మొగుడు బీరకాయ. దొండకాయ బెండకాయ నువ్వేమో గుండెకాయ, నేనేమో వంకాయ, నా మొగుడు బీరకాయ. దొండకాయ బెండకాయ నువ్వేమో నా గుండెకాయ, నేనేమో వంకాయ, నా మొగుడు బీరకాయ.
నువ్వే నా గుండెకాయ.
దొండకాయ బెండకాయ నువ్వే.
ఇంక ఇలా ఆడుతున్నాం అనమాట. ఇది ఫస్ట్ టైం ఆడినప్పుడు. మళ్ళీ తర్వాత ముగ్గురికి టై అయింది అన్నాను కదా, మళ్ళీ అప్పుడు సెకండ్ టైం కూడా ఆడినప్పుడు సెకండ్ ప్రైజ్ వచ్చిందనమాట. ఎందుకంటే ముగ్గురం ఫిఫ్టీన్ టైమ్స్ కరెక్ట్ చెప్పామన్నమాట. ఫస్ట్ చెప్పిన వాళ్ళేమో సెవెంటీన్ చెప్పారు. సో మా ముగ్గురు మళ్ళీ చెప్పాల్సి వచ్చిందనమాట. దీనిలో వచ్చేసి పల్లవికి ఫస్ట్ ప్రైజు, సెకండ్ వచ్చేసి నాకు వచ్చిందనమాట. ఇంకా టూ గేమ్స్ అయిపోయినాయి. లంచ్ చేసినాకైతే ఇంకొక గేమ్ ఆడాలి. ఈ గేమ్ అయితే ఫన్నీగా జస్ట్ ఇలా బాల్ అనేది మూవ్ చేసుకుంటూ ఎవరి దగ్గర ఆగుతుందో వాళ్ళు ఫస్ట్ అవుట్ అయిన వాళ్ళు వాళ్ళని క్వశ్చన్ అడగాలన్నమాట. ఆ గేమ్ అనమాట ఇది. వాళ్ళు ఏ క్వశ్చన్ అడిగితే అది ఆన్సర్ చేయాలి. ఇది కూడా బాగా అనిపించింది.
శకుంతల నువ్వే అడిగేది.
నువ్వే అడగాలి.
అట్లనే ఎవరైనా అడగండి, అట్లనే లేదు.
ఎవరు?
నేనేనా?
అదనమాట. మూవ్ చేస్తూ ఉంటే ముందు అవుట్ అయిన వాళ్ళు నెక్స్ట్ వాళ్ళని క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. నేనైతే ఇద్దరు ముగ్గురిని అడిగాను, మిగతా వాళ్ళు కూడా అడిగారనమాట. ఇంకా అవి వాయిస్తో ఎందుకులే అనేసి పెట్టలేదనమాట.
స్టోరీ కానీ చిన్ననే. ఇంత పిల్లలప్పటి నుంచి మేము ఫ్రెండ్స్. అయిన తర్వాత పెళ్ళైన తర్వాత కొంచెం ఫ్రెండ్షిప్ గ్యాప్ అయిపోయింది. ఒక ట్వంటీ ఇయర్స్ గ్యాప్ అయిపోయింది పెళ్ళైన తర్వాత. తర్వాత సడన్గా ఫోన్ నంబర్.
ఇంక ఇప్పుడు వచ్చేసి లంచ్ చేస్తున్నాం అనమాట. టూ అయింది. పులిహోర, పాలకూర పప్పు, గోంగూర ఆవకాయ, మినపవడియాలు, క్యాబేజీ పెసరపప్పు, టమాటా దోసకాయ చట్నీ, white rice, sambar, gulab jam with ice cream, ఇంకా చట్నీస్, ఇంకొక చట్నీ కూడా ఉందన్నమాట. ఇన్ని ఐటమ్స్ చేసింది తను వచ్చేసి. ఇంకా అందరం కూర్చొని తిన్నాము. పకోడీ కూడా అనమాట. ఇంకా స్వీట్ వచ్చేసి చెప్పే కదా gulab jam with ice cream. So half day కాబట్టి ఇంకా ఫ్రెండ్స్ కొందరు పిల్లల్ని కూడా తెచ్చారు. సో పిల్లలు కూడా ఇక్కడే మాతో పాటు తిన్నారనమాట. ఏం చెప్తుందంటే ఆంటీ చిన్నప్పుడు తనకి టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ ఉందంట. తను ఇప్పుడు మొన్న సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కలిసింది. అసలు వాళ్ళ ఫ్యామిలీ అంతా చాలా ఎఫెక్షన్గా బాగున్నాము, అసలు ఇన్నేళ్ళ తర్వాత కలిసినా కానీ ఆ ప్రేమ అదంతా చూసి ఆంటీకి కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి అనమాట. అంటే అంత బాండింగ్ ఉంది. అన్ని ఇయర్స్ మిస్ అయినా వాళ్ళ కొడుకు కోడళ్ళు అందరూ వచ్చారంట ఆంటీని చూడడానికి రీసెంట్గా. అది చెప్తుంటే బాగా అనిపించింది, ఫ్రెండ్షిప్ అంటే అట్లా ఉండాలి అనేసి. ఇదేంటంటే గులాబ్ జామ్ ఇట్లా ఒక లేయర్ లాగా పెట్టేసి పైన ఐస్ క్రీమ్ వేసి మళ్ళీ పైన గులాబ్ జామ్ పెట్టి మళ్ళీ ఐస్ క్రీమ్ వేసి ఫ్రీజర్లో పెట్టింది తను మా ఫ్రెండు. సో అది ఇట్లా వేసి ఇచ్చింది అనమాట. చాలా బాగా అనిపించింది. నార్మల్గా అయితే మనం ఐస్ క్రీమ్ పక్కనే గులాబ్ జామ్ వేసి సర్వ్ చేసుకుంటాం కదా, కానీ ఇట్లా ఒక ట్రేలో ఇలా పెట్టి చేసిందంట. ఇంకా రెండు ఈక్వల్గా కలిసిపోయి బాగా అనిపించింది. కాకపోతే కొందరికి, నేనైతే ఎప్పుడు ఇట్లా ట్రై చేయలేదు, సపరేట్గానే ఉంచుతా. ఎందుకంటే కొందరు కాంబినేషన్ తింటారు, కొందరు కాంబినేషన్ తినరు అనేసి నేను ఇట్లా ఎప్పుడు ట్రై చేయలే, కానీ బాగా అనిపించింది.
Out. Okay. In. Out. Out. In. In.
ఈ గేమ్ ఏంటంటే నార్మల్గా ఇన్ అంటే లోపలికి, అవుట్ అంటే బయటికి కదా. ఇన్ అంటే బయటికి, అవుట్ అంటే లోపలికి రావాలన్నమాట. సో అట్లా మనం చాలా కన్ఫ్యూజ్ అవుతాం కదా. సో ఇది నేను ఫస్ట్ ఆడేటప్పుడు ఎవరు షూట్ చేయలేదనమాట. తర్వాత నేను వాళ్ళు ఆడేటప్పుడు అయితే షూట్ చేశాను. నేను ఫస్ట్ ఫస్ట్లోనే వెళ్ళిపోయా ఈ గేమ్లో అయితే. థర్డ్ టైము ఫోర్త్ టైము వెళ్ళిపోయాను అనమాట. సో ఇంకా నాకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టం కదా, మళ్ళీ సెకండ్ టైం కూడా వేయించుకొని తింటున్నాను అనమాట. ఇంకా మంత్లీ వన్సే కాబట్టి అందరం ఇంట్లో ఉంటాం కాబట్టి ఇలా మంత్లీ వన్స్ ఫ్రెండ్స్ని కలిసి ఇట్లా కిట్టి పార్టీ చేసుకుంటే మనకి మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఫ్రెష్ మూడ్ ఉంటుందన్నమాట.
సో కుకింగ్ తను చేసిందనమాట రాధిక. కుకింగ్ చేసిన వాళ్ళకైతే ఫస్ట్ గిఫ్ట్ ఉంటుంది. తర్వాత అయితే త్రీ గేమ్స్, ఫస్ట్ టూ గేమ్స్కి two two four gifts, third గేమ్కి one gift అనమాట. అది గేమ్స్ పెట్టే వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది, ఎన్ని గిఫ్ట్లు అయినా ఇవ్వచ్చు, ఎన్ని గేమ్స్ అయినా పెట్టవచ్చు. మ్యాక్సిమం అయితే త్రీ అని అనుకున్నాం అనమాట గేమ్స్, ఎందుకంటే టైం సరిపోదు కాబట్టి. ఒక గేమ్లో అయితే ఆంటీకి వచ్చింది, ఇంకొక గేమ్లో అయితే పల్లవికి వచ్చిందనమాట. ఇంకా అదే ఇంకా సెకండ్ ప్రైజ్ అయితే నాకు వచ్చింది, చెప్పా కదా అది కౌంటింగ్ గేమ్లో అయితే నాకు వచ్చిందనమాట. ఇంక ఇట్లా అందరం గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు కూడా పిక్స్ చిన్న క్లిప్పింగ్ అయితే వీడియో అయితే తీశాను. ఇట్లా ఎంజాయ్ చేస్తామన్నమాట మంత్లీ వన్స్. అంతకుముందు అయితే జస్ట్ ఫొటోస్ దిగి స్టేటస్ పెట్టుకునేదాన్ని, కానీ ఇప్పుడైతే యూట్యూబ్ ఛానల్ పెట్టినాకైతే ప్రతిదీ పెట్టుకుంటున్నాను అనమాట మెమరీ లాగా. ఇదనమాట కిట్టి పార్టీ వీడియో అయితే. లాస్ట్లో అయితే మేము కంపల్సరీ గ్రూప్ పిక్ కంపల్సరీ దిగుతామన్నమాట అందరము. ఇంకా తనకేమో థర్డ్ గేమ్లో వచ్చింది, ఇన్ అవుట్ గేమ్లో స్వప్నాకు వచ్చిందనమాట. దీనిలో ఏంటంటే ఒక్క ప్రైజే, ఫస్ట్ ప్రైజే ఇచ్చారు. సో దానిలో వచ్చేసి తనకు వచ్చింది. ఇంకా ఇట్లా అనమాట అందరము ఇట్లా గ్రూప్ పిక్స్ అయితే దిగుతామన్నమాట కంపల్సరీ. ఇదనమాట ఇవాళ వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇంటికైతే వచ్చేసాను కిట్టి పార్టీ నుంచి. వచ్చినాకైతే ఇంకా ఒక ఫ్రెండ్ వచ్చారనమాట ఇంటికి. వస్తే గబగబా ఇంకా పకోడీ చేసి పెడుతున్నా, చాయ్ పెట్టేసి అట్లా. మేమైతే ఫోర్కి వస్తాము కిట్టి పార్టీ నుంచి. అసలు ఇదైతే నార్మల్గా షూట్ చేశాను, జస్ట్ ఒక చిన్న క్లిప్పింగ్లా షూట్ చేసి షార్ట్ పెడితే టెన్ మినిట్స్లోనే ఫోర్ కే పోయింది. నేనే షాక్ అయ్యాను. మళ్ళీ అది అసలు టెన్ మినిట్స్లో అంత ఎట్లా పోయింది అనేది నాకు అర్థం కాలేదు. అసలు ఏ వీడియో ఎట్లా పోతుంది, అసలు ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు జనాలు అనేసి కూడా అర్థం కావట్లే. నాకు కొన్ని కొన్ని షార్ట్స్ అయితే పోతాయి అనుకుని పోవట్లేదు, కొన్ని ఏమో క్యాజువల్గా పెట్టినవి పోతున్నాయి అనమాట. నేను అదే రోజు జస్ట్ ఫ్రెండ్స్ని చూపిస్తూ కూడా ఒక రీల్ పెట్టిన, టెన్ కే పోయింది అదే రోజు. ఈ పకోడీ వేసేవి షార్ట్ అయితే ఫోర్ కే పోయింది. భలే హ్యాపీ అనిపించింది ఆ రోజు అయితే. ఇంకా ఫ్రెండ్ వచ్చిందనేసి ఇంక ఇట్లా పకోడీ వేస్తూ జస్ట్ ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీసుకున్నా, దేనికన్నా యాడ్ చేద్దాంలే అనేసి. ఇంకా ఇదన్నమాట కిట్టి పార్టీ వీడియో అయితే. ఇంకా మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.